వీకోట మండలం నందు జరిగిన దారిదోపిడీ కేసును ఛేదించి నలుగురు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయలు విలువగల మూడు పాయింట్ ఐదు కిలోల ఐదు బంగారు బిస్కెట్లను వీకోట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు దీనికి సంబంధించిన వివరాలను చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తన కార్యాలయంలో మీడియాకు వివరించారు కేసులో కీలకమైన నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి బంగారు బిస్కెట్లు మరియు ఒక వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు ఫిర్యాదు అందిన వెంటనే చిత్తూరు జిల్లా పోలీసులకు అలర్ట్ చేసి నాలుగు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కేసును త్వరితగతిన ఛేదించారని తెలిపారు ఇందులో ప్రధాన కీలక పాత్ర పోషించిన జైపాల్ కేజీఎఫ్ పట్టణంలోని నాలుగవ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారని చెప్పారు బంగారం పోగొట్టుకున్న బాధితుడు చిత్తూరు జిల్లా పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు అందరికీ నమస్కారం ఈరోజు వీకోటలో జరిగిన ఒక దాడి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఒక నలుగురు ముత్తాయిల్ని పట్టుకొని అలానే కోయిసం మొత్తం మూడున్నర కిలోల వరకు బంగారం పోయింది సో ఆ మొత్తము బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము రెండు నాలుగు రెండు వేల ఇరవై అంటే ఈ నెల ఏప్రిల్ రెండవ తారీఖున జరిగిన ఒక దారి దొప్పిడి బీకోట లిమిట్స్ ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్కి బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది కానీ మనకి ఆ సమాచారం మూడో తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమార్ ఇతను కేజీఎఫ్లో ఒక బట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు ఇదే రకంగా రెండవ తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వీకోట లిమిట్స్లో నాయక్నేరి ఘాట్ ఈ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు సో మనకి మూడవ తేదీ అయిన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాను ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని ఫోర్ టీమ్స్గా పెట్టేసి వీ అందరినీ కూడా వేరు వేరే రూట్స్ ఎక్కడ జరిగింది అలానే ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు ఏ రూట్స్ నుంచి వెళ్తారు మొత్తం ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ సీసీటీవీ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడం జరిగింది ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో తెలిసింది ఏంటంటే ఎవరైతే ఈ కార్లో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి మనం ఏటుగా యాడ్ చేశాము ఈ ముక్రమ్ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు ఈ విషయాన్ని అతను జైపాలనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన మీకోటా లిమిట్స్లో ఈ దారి దోపిడిని ప్లాన్ చేశారు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది సో మనకు వచ్చే ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నిటికీ కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేశాం ఇప్పటి వరకు మొత్తం పదమూడు మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ సో మొత్తం పదమూడు మందిని మనం ఐడెంటిఫై చేసాం ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారు అనే వ్యక్తి ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు ప్రస్తుతం కేజీఎఫ్లో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని అలానే ఆ కారు డ్రైవర్ ముక్క్రమనే వ్యక్తి ఇతని వయసు నలభై రెండు సంవత్సరాలు ఇతను కేజీఎఫ్ పెద్దలోనే ఉంటున్నాడు అతన్ని అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షణ్ముఖం వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవలే వాళ్ళిద్దరినీ కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేస్తున్నట్టు మనకి తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది అది మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాము మరి ఎంతవరకు తీసుకొని వస్తున్నారు ఏ షాప్ నుంచి కొన్నారు ఏ షాప్ నుంచి తెచ్చారు అని చెప్పి